JR NTR గారు, రామ్ చరణ్ గారు కూడా ఎంత మంచి ఫ్రెండ్స్ మనకు తెలుసు. అండ్ ట్రిపుల్ ఆర్తో అది ఇంకా రెట్టింపు అయిపోయింది. సో రీసెంట్ Devara మూవీ వచ్చింది. సో మూవీ మీకు ఎలా అనిపించింది?
Devara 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 అది కూడా యూనిక్ అండి అది. సో అలా చూస్తూ ఉండిపోతాం అంతే. తర్వాత అంటే అదొక సైలెంట్ బాంబ్, అది ఎప్పుడు బ్లాస్ట్ అవుతుందో తెలియదు సీన్స్.
అవును, ఎలివేషన్స్లోనే
అలా చూస్తూ ఉండిపోయాం మూవీస్ అంతే. సో ఆయన మాటలు, అసలు ఆ వాయిస్కే మనం అడిక్ట్ అయిపోతాం. తారక్ గారి వాయిస్ కామన్గా మనం అందరం ఏమనుకుంటాం, ఎన్టీఆర్ ఎన్టీఆర్ అని పిలుస్తాం. జనరల్గా ఆయన పిలిచే డైరెక్టర్స్ అందరూ కూడా తారక్ తారక్ అని పిలుస్తారు.
తారక్, ఎస్ అవును,
సో మేము ట్రిపుల్ ఆర్లో చేస్తున్నప్పుడు తారక్ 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 ఇవే వినిపించింది మాకు రాజమౌళి సార్ నోట్లో నుంచి. ఈయన జక్కన్న జక్కన్న జక్కన్న, సో చరణ్ సార్ని Charan Charan Charan. So Tarak sir screen presence వేరే లెవెల్ ఉంటుంది. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు దేవరాలో ఆయన ఉన్నంత వరకు స్క్రీన్ ప్రజెన్స్ వేరే లెవెల్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక షార్ట్లో ఒక 20 మంది ఉంటే ఆయన డైలాగ్ అయిపోయిన తర్వాత I mean remaining ఆర్టిస్టులు మాట్లాడతారు. ఈయన డైలాగ్ ఎప్పుడైనా చూస్తూ ఉంటాం మనం.
ఎస్ కరెక్ట్. అది
ఈయన డైలాగ్ ఎప్పుడు ఒకవేళ చెప్పకుండా వెళ్ళిపోయాడు ఏంట్రా బాబు
అదేంటి అది, అయ్యో లుక్తోనే ఇంకా సెట్ చేస్తారు.
అంటే మనం కాన్సన్ట్రేషన్ అంతా ఆయన మీదే ఉంటుంది. సో ఆయన వాయిస్కి బిగ్ ఫ్యాన్స్ ఉన్నారు నాకు తెలిసి కొంతమంది.